హాయ్ అండి, ఈరోజు మనం mamidikaya pachadi నిలవ పచ్చడి ఎలా పక్కా కొలతలతో పట్టుకోవాలో చూద్దామండి. సంవత్సరం పాటు ఇది నిల్వ ఉండిద్దండి. బాగా ముదురుకాయలు అయితే తీసుకోవాలండి. ఒక చెట్టు కాయలే బాగా ముదురుకాయలు అయితే తీసుకుని కడుక్కుని ఇట్లా శుభ్రం చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని గిన్నెలో చూడండి, నేను 5 సేర్లు తీసుకున్నానండి మామిడికాయ ముక్కలు. 5 సేర్లకి నేను ఎంతెంత పిండి, ఎంతెంత కారం, ఎంత ఉప్పు కలుపుతున్నానో మీరు ఒకసారి చూడండి. ఈ 5 సేర్ల ముక్కలండి, ఆవపిండి మెంతిపిండి కలుపుతున్నానండి. 5 సేర్ల ముక్కలకి పావు కిలో మెంతులు, పావు కిలో సన్నావాలు తీసుకుని పొడి చేసుకున్నానండి మిక్సీలో. మన ఇంటి దగ్గరే చేసుకోవాలండి, బజార్లో తెచ్చినవి వాడొద్దండి. 2 సేరున్నరకి ఒక చూడండి అరసాలండి, అది మేము దాన్ని అరసాలంటాం, కొన్ని ఏరియాల్లో దాన్ని సోలా అంటారు. 2 సేరులన్నరకి ఒకటండి దానికి. ఇప్పుడు నేను 5 సేర్లు తీసుకున్నాను కాబట్టి 2 అరసాలు కొలుసుకున్నానండి. కారమైనా ఇప్పుడు 2 అరసాలు, ఉప్పు అయినా 2 అరసాలు. 5 సేర్ల ముక్కలకి కిలో శనగ నూనె అయితే సరిపోద్దండి. పావు కిలో వెల్లుల్లిపాయలండి పెద్దవి, ఒలుసుకోవాలండి. అలా పొట్టు మాత్రం ఏమాత్రం ఉంచకూడదండి. కాస్త పసుపు వేసుకోవాలండి. మెంతులు కూడా కాసిన వేసుకుంటే పచ్చట్లో ఊరి బాగుంటాయండి. మొత్తం కలిపేసుకోవాలండి. నేను పచ్చడి ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా చేసుకుంటే మీకు సంవత్సరం పాటు నిల్వ ఉండిద్దండి. ఒక గిన్నెలోకి కిలో ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్లో ముక్కలు వేసుకోవాలండి. ఫస్ట్ ప్రతి ముక్క ఆయిల్లో వేయాలండి, ఎందుకంటే బిరుసుదనం అనేది గట్టిగా ఉండిద్దండి ముక్క. తర్వాత మనము ఉప్పు, పసుపు, కారం అవన్నీ కలుపుకున్నాం కదండి, మెంతిపిండి, ఆవపిండి దానిలో వేసి ఆ ముక్కల్ని తీసి దానిలో వేసి, నూనెలో ముక్కల్ని దానిలో వేసి ఒక క్యాన్లో అయితే వేసుకుంటున్నానండి నేను. అదిగోండి అలా వచ్చింది. తర్వాత మిగిలిన ఆయిల్ దాని మీద వేసుకోవాలండి. వేసుకుని నేను 5 సేర్లు వేసాను కదండి, నేను కిలో ఆయిల్ ఇప్పుడైతే పోసుకున్నాను. తర్వాత ఇంకొక కిలో ఆయిల్ అయితే పోస్తానండి. పచ్చడి మునిగే వరకు ఆయిల్ ఉండాలండి. సంవత్సరం నిల్వ ఉండాలంటే ఈ పచ్చడిని 2 సేర్లన్నర పచ్చడి నేను ఒక దానిలోకి ముందర వాడుకోవటానికి తీసుకుంటానండి. ఇంకో 2 సేర్లన్నర మాత్రం వేరే జాడీలోకి తీసుకుని ఆయిల్ బాగా ముక్క మునిగేలాగా ఆయిల్ ఉంచేసేసుకుని చక్కగా కాటన్ క్లాత్ కప్పుకోవాలండి ఆ జాడీ మీద.
3 రోజులు pachadi కలుపుకోవాలండి. కలుపుకుని మూడో రోజు మనకి సగం pachadi ముందర వాడుకోవటానికి ఇంకో సగం pachadi జాడీలో పెట్టుకున్నామంటే దాన్ని కదపకూడదండి ఈ pachadi అయ్యే వరకు ఆ పచ్చడిని. అప్పుడు మళ్ళీ పట్టుకున్నట్టే ఉంటుందండి అది ముక్క గట్టిగా ఎర్రగా pachadi. మనం పద్దాకు చేయి పెట్టం కదండి, గరిటె పెట్టం కదా, అందుకని జాడీ మీద కాటన్ క్లాత్ కప్పుకుంటే సంవత్సరం పాటు నిల్వ. సంవత్సరం పాటు నిల్వ ఉండే pachadi కాబట్టి కొలత కన్నా కాస్త ఎక్కువే ఉప్పు వేసుకుని కలుపుకోవాలండి.